మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, పడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, పడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీర.
మాట్లాడకుండా నేనే వైజాగ్ రోజు గోపన్నపాలెం చక్కటి సచివాలయాన్ని, చక్కటి రైతు భరోసా కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవటం. నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు మన ప్రభుత్వం గురించి ఎవరైనా ప్రశ్నిస్తే ఐదే ఐదు సూత్రాలతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా పేదవారికి చేయూతనందించాలి, పేదవారిని పైకి తీసుకురావాలి, పేదవారికి ఏదో విధంగా సహాయం చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఈరోజు ప్రతి ఒక్కరికి విద్య అందాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన. దాని ప్రకారమే ఈరోజు మీరు చూస్తే అమ్మఒడి కానీ, నాడు నేడు కార్యక్రమాలు కానీ, ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంలో విద్య అభ్యసించేటువంటి విధానం కానీ, జూనియర్ కాలేజీలు తీసుకురావటం కానీ, సిబిఎస్ఈ సిలబస్లు తీసుకురావటం కానీ, ఈరోజు ఎప్పుడూ లేని విధంగా విద్యా వ్యవస్థలో రూపురేఖలు మార్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారు. విద్య, తర్వాత చూస్తే వైద్యం. ఈరోజు ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేస్తూ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష అనేటువంటి కార్యక్రమం ద్వారా అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేయించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వాళ్ళందరికీ కూడా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమం, పెద్ద ఎత్తున ఈరోజు హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసే కార్యక్రమం. అన్నిటికంటే ముఖ్యంగా ఐదు లక్షల రూపాయలు ఉండేటువంటి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి పేదవారికి వైద్యం అందించాలనేటువంటి గొప్ప సంకల్పం. ఈ వాలంటీర్ వ్యవస్థ, చక్కటి సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చి మీ గ్రామంలోనే పది మంది ఆఫీసర్లు కూర్చోబెట్టి ఈ సచివాలయం గడప మీరు తొక్కితే ఐదు వందల యాభై సర్వీసులు ఈ గడప దాటే లోపల కూడా పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి ఘనత. ఈ ఐదే మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఈరోజు ఎవ్వరు ఎన్ని మాట్లాడినా ఈరోజు మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి ఒక్కరికి కూడు నీడ అనేది ముఖ్యము అని చెప్పి ఈరోజు విద్య వైద్యాన్ని కూడా యాడ్ చేసి మరి ఈరోజు ఐదు సూత్రాలతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఈ ఐదు సూత్రాలే ఈరోజు జగనన్న ప్రభుత్వం గురించి ఎవరన్నా ప్రశ్నించినా, మన నాయకులైనా మన ఎవరైనా కూడా మనం చెప్పాల్సింది ఈ ఐదు మేము చేశాము కాబట్టి ఈరోజు మీకు చెప్తూ ఉన్నాం, మీ కుటుంబానికి మంచి జరిగితేనే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని ధైర్యంగా చెప్పి మరి ఎన్నికలు వెళ్ళినటువంటి సత్తా కేవలం మన ప్రభుత్వానికి మాత్రమే ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మాయ మాటలు ఎక్కడా లేవు. ఈరోజు విద్య విషయంలో, వైద్యం విషయంలో, పథకాలు అందించేటువంటి విషయంలో, ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి విషయంలో చక్కటి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ఇంటింటికి మీకు ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని మీ గడప దగ్గరికి తీసుకొచ్చేటువంటి విషయంలో ఎక్కడా కూడా ఎంతో పారదర్శకంగా చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరే ఆలోచించండి, ఇటువంటి ఈ ప్రభుత్వం కావాలో మాయ మాటలు చెబుతూ మరొకసారి నేను రెండు కేజీలు బంగారం ఇస్తాను, నాలుగు కేజీలు వెండి ఇస్తాను, లేకపోతే ఇటువంటి పథకాలు అబద్ధపు హామీలు చెప్పేటువంటి మళ్ళీ బ్యాచ్ అంతా తయారవుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఈరోజు చిత్తశుద్ధి గల ప్రభుత్వం ఎవరిది? ఈరోజు చెప్పిన ప్రతి హామీని, మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేర్చి మళ్ళీ ఎన్నికలు వెళ్తూ ఉన్నాం. నెరవేర్చినవి కూడా ఈరోజు ఇంకా అనేక కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టినవి కూడా చేశాం, మరింతగా కూడా జనవరిలో చేయబోతూ ఉన్నాం.